వర్గంలో అతని మీద ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు, ఇతను మాకొద్దు, ఇతను అత్యంత అవినీతి పరుడు, ఇతను చందాలు తీసుకున్నాడు, అదనపు ఫ్లోరుల్లో బిల్డింగ్లో డబ్బులు వసూలు చేశాడు, వ్యాపారస్తుల దగ్గర కరోనా పేరుతో తొమ్మిది కోట్లు వసూలు చేశాడు, అలాగే వనభోజనాల పేరు మీద, ఆర్యవైశ్య వనభోజనాల పేరు మీద సొంత సామాజిక వర్గం దగ్గరే డబ్బులు వసూలు చేశాడని చెప్పి ఇతన్ని మొత్తం వైసీపీలో ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తల నుంచి కార్పొరేటర్ల వరకు ఇతని మీద అధిష్టానానికి ఫిర్యాదు చేయటం వల్లే ఇతనికి సిట్టింగ్ సీటు పోయింది. మళ్ళా కాళ్ళు పెట్టు కాళ్ళు పట్టుకొని కన్నీరు పెట్టుకొని తాడేపల్లి నాయకుల్ని ప్రసన్నం చేసుకొని సెంట్రల్ సీటు ప్రకటించుకున్నాడు. ప్రస్తుతానికి ఈ రోజుకైతే ఫిబ్రవరి మూడో తారీఖు అయితే ఇతనే ఇన్ఛార్జి, రేపు ఉంటాడో పోతాడో కూడా ఎవరికి తెలియదు. ఇటువంటి సిచ్యువేషన్లో మొదటి అంశం ఎదుటి వ్యక్తుల మీద మాట్లాడుతూ ఉన్నాడు. కబ్జాలు చేశారంటున్నాడు, గూండాలు అంటున్నాడు, రౌడీలు అంటున్నాడు. మేము ప్రశ్నించాం, నిజంగా మేము కబ్జాలు చేస్తుంటే ఐదు సంవత్సరాల నుంచి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, నువ్వు కొంతకాలం మంత్రిగా పనిచేశావు, ఇంకా మీ నాయకుడు డెబ్బై రోజులు ముఖ్యమంత్రిగా ఉంటున్నాడు, కాబట్టి మా కబ్జాలు ఎక్కడున్నాయో చూపించు, లేకపోతే నీ మీద పరువు నష్టం దావా వేస్తాం అని స్పష్టంగా చెప్పాం. దానికి మాట్లాడు, గోండాలు అంటాడు, రౌడీలు అంటాడు. నేను రౌడీజం చేస్తే, నేను గోండానైతే మరి మీ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు అయింది వాళ్ళ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్ని కేసులు నా మీద పెట్టావు? ఎన్ని దౌర్జన్యం కేసులు ఉన్నాయి నా మీద? ఎన్ని హత్యాయత్నం కేసులు ఉన్నాయి? ఎన్ని హత్య కేసులు ఉన్నాయి? పోలీస్ కమిషనర్ మాట్లాడాలి. ఎందుకు పోలీస్ కమిషనరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఇతన్ని శాంతియుతంగా సెంట్రల్ నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉన్నటువంటి నియోజకవర్గాన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల్ని ఎందుకు పోలీసు శాఖ ఉపేక్షిస్తా ఉంది? నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, సహనానికి కూడా అడ్డుంటుంది. నిన్న ప్రెస్ మీట్లో తాట తీస్తానంటున్నాడు, తోలు తీస్తానంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటకి ఎక్కడ సంబంధం ఉందిరా నాయనా? నువ్వు ఇంతున్నావు, నా కాళ్ళు అంత హైట్ లేవు, ఒక్క చేత్తో నీ ఏదైనా టచ్ చేస్తే నువ్వు ఎక్కడ పడతావు కూడా తెలియని పరిస్థితి నీది. నీకు మళ్ళా నా తాట తీస్తావు. నువ్వు నా తాట తీసేవాడు అయితే నా ఎదురుకురా. నువ్వు వెనక ముందు ఇది రెండు పోలీసు బళ్ళు పెట్టుకొని, పది మంది పోలీసులు పెట్టుకొని, యాభై మంది వాలంటీర్లు పెట్టుకొని తిరుగుతా ఉన్నావు. బోండా ఉమా ఒక్కడే తిరుగుతా ఉన్నాడు. కాబట్టి మాటలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాని వెల్లంపల్లి, శృతి మించి గనక మాట్లాడితే నీకు ప్రజల సమక్షంలోనే బుద్ధి చెప్పాల్సి వస్తుంది. దీంట్లో ఎటువంటి మొహమాటము లేదు. నువ్వు ఒక రాజకీయ పార్టీ అభ్యర్థివి, నువ్వు హుందాగా నువ్వు చేసిన పనులు, నీ ముఖ్యమంత్రి చేసిన పనులు చెప్పుకొని ఓట్లు అడుక్కో. నేనెప్పుడో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఏదో చేశానంటే మరి ఇప్పుడు దాకా నువ్వేం పీకావు? ప్రభుత్వం నీది కదా. ఇవాళకి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంది మీరు కదా. నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ తప్పన్నా చేసుంటే మీరు దాని మీద విచారణ చేసుకోవచ్చు, కేసులు పెట్టుకోవచ్చు, కబ్జాలు చేస్తే స్థలాలు చూపించవచ్చు, లేదంటే మరేదన్నా చర్యలు చూపించచ్చు. ఏమీ లేకుండా అవాస్తవాల్ని రెచ్చగొట్టే విధంగా తాట తీస్తాడంట. ఎవడు తాట తీస్తారు నువ్వు? నీతో తాట తీపించుకోవడానికి ఇక్కడంతా సెంట్రల్ నియోజకవర్గంలో కూర్చున్నారనుకున్నావా? సిపి మాట్లాడాలి దీని మీద. కమిషనర్ చెప్తా ఉన్నా, మీరు కంట్రోల్ చేయలేకపోతే మేము కంట్రోల్ చేస్తాం, ఖచ్చితంగా చేస్తాను. నేను నేను చట్టాన్ని గౌరవించేవాడిని, లా అండ్ ఆర్డర్ని గౌరవించేవాడిని, పోలీసుల్ని గౌరవించేవాడిని, వ్యవస్థల్ని గౌరవించేవాడిని. కాబట్టే మీడియా ద్వారా అధికారులకి తెలియజేస్తా ఉన్నాను. మీరు గనక ఒత్తిళ్లకో లేకపోతే అధికార పార్టీ అనో మీరు గనక ఉదాసీనంగా ఉంటే ఊరుకోవటానికి నేను సిద్ధంగా లేను. ఇవాళ ఎలక్షన్ కమిషనరు పూర్తిగా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ మీనా గారు ఒక సర్క్యులర్ ఇచ్చాడు. ఎటువంటి పరిస్థితుల్లో సచివాలయ సిబ్బంది ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదు. ఇదిగోండి ఎలా వైలేట్ చేస్తున్నారో చూడండి. వెల్లంపల్లి పక్కన సచివాలయ సిబ్బంది, సచివాలయ కార్యదర్శి సతీష్, అలాగే వాలంటీర్లు మాళవిక, ఇంకా అనేక మంది సచివాలయ స్టాఫ్ వాలంటీర్లు వైసీపీ పాంప్లెట్లు ఇస్తూ వైసీపీకి ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని, వెల్లంపల్లికి ఓటేయమని తిరుగుతున్నారంటే ఏంటిది? వ్యవస్థల్ని ఎవడు మేనేజ్ చేస్తున్నాడు? మళ్ళీ ఏళ్ళ పక్కన పెట్టుకొని ప్రచారం చేస్తూ మళ్ళీ దాని తర్వాత ప్రెస్ మీట్లో బోండా ఉమా వ్యవస్థలను మేనేజ్ చేస్తానంటాడు. నేను వ్యవస్థలను మేనేజ్ చేస్తే నువ్వేం పీకుతున్నావు? ఎవరి అంతా యాభై తొమ్మిదో డివిజన్లో, ఇరవై మూడో డివిజన్లో ఏ డివిజన్కి వెళ్ళా ఏడందరినే పెట్టుకొని ప్రభుత్వం ఏం చేస్తుంది? కలెక్టర్ ఏం చేస్తున్నాడు? మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తున్నాడు? రేపు ఎన్నింటిని కూడా రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి సోమవారం విత్ ప్రూఫ్స్, ఫోటోలు, వీడియోలు కలిపి కంప్లైంట్ చేస్తున్నాము. సచివాలయ సిబ్బందికి తెలియజేస్తా ఉన్నాము. మీరు ఎన్నికల నిబంధనలు అతిక్రమించి ఇలాగా మీ పై అధికారి చెప్పాడనో లేదంటే ఈ ఎమ్మెల్యేదో మిమ్మల్ని అడిగాడనో మీరు కనుక ఇలా ప్రచారంలో పాల్గొంటే మీ ఉద్యోగాలు పోతాయి, సస్పెండ్ అవుతారు. వీళ్ళని పెట్టి ఫ్యాన్ గుర్తుకు ఓటేయకపోతే, ఎల్లంపల్లికి ఓటైపోతే మీ మీ పెన్షన్ తీసేస్తాం, మీ అమ్మఒడి రాదు, రేపు మీ సెంటు పట్టా రాదు, రిజిస్ట్రేషన్ చేయము. ఇదా ఇదా ఇలా ఇదాగా గెలిసేది నువ్వు?
ఒకవైపు పశ్చిమ నియోజకవర్గం నుంచి దొంగ ఓట్లన్నింటినీ సెంట్రల్ నియోజకవర్గం మారుస్తూ ఉన్నారు. ఒకవైపు వాలంటీర్ని, సచివాలయ సిబ్బందిని పెట్టుకొని లబ్ధిదారులు బెదిరిస్తూ ఉన్నారు. ఇదా నీ గెలుపు? ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలుస్తానని ప్రకటించావు. ఇదేనా పెద్ద పోటుగాళ్లాగా మాట్లాడావు? కాబట్టి మూడు అంశాలు దీంట్లో. వెల్లంపల్లిని కంట్రోల్ చేయాలి. నోటికి వచ్చినట్టు పేలితే ఎక్కడ పేలాడో అక్కడే అతనికి తగిన శాస్తి చేస్తాం. రెండో అంశం, సచివాలయ సిబ్బంది కానీ, వాలంటీర్స్ కానీ, లేదంటే మున్సిపల్ సిబ్బంది కానీ, ఎటువంటి అధికారి కానీ, ఏ స్థాయిలో అధికారి కానీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదు. ఇది నేను చెప్పింది కాదు, కేంద్ర ఎన్నికల కమిషనర్ చెప్పాడు, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ చెప్పాడు, కలెక్టర్ సర్క్యులర్ ఇచ్చారు, మున్సిపల్ కమిషనర్ సర్క్యులర్ ఇచ్చారు. అయినా సరే మళ్ళా ఒత్తిడికి లోనై ఒత్తిడి చేశారని చెప్పి మెసేజ్లు పెట్టి, వాయిస్ మెసేజ్లు వాలంటీర్లు అందరినీ రమ్మని పశ్చిమ నియోజకవర్గం నుంచి రౌడీ షీటర్లను తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడికి నగర బహిష్కరణకు గురైన వాళ్ళని తీసుకొస్తా ఉన్నారు. ఏం చేస్తున్నారు పోలీసులు అడుగుతా ఉన్నారు. ఏం చేస్తున్నారు మీరు? డెబ్బై రోజులు ఉండి వెళ్ళిపోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. డెబ్బై రోజుల తర్వాత వచ్చేది చంద్రబాబు గారు జనసేన ప్రభుత్వం. పెట్టే బేడ సర్దుకొని జగన్మోహన్ రెడ్డి ఊరు వదిలి వెళ్ళిపోతాడు, రాష్ట్రం వదిలి వెళ్ళిపోతాడు. ఇవాళ పోటీ చేసే ఎమ్మెల్యేలు కనబడరు రేపు అభ్యర్థులు. మీరెక్కడ పోతారు? మీరే ఊర్లో ఉద్యోగం చేస్తారు? ఏ రాష్ట్రంలో ఉద్యోగం చేస్తారని అడుగుతా ఉన్నా. ఎక్కడ చేస్తారు ఉద్యోగం మీరు? ప్రతి దానికి రేపు సమాధానం చెప్పాలి మీరు అధికారులు, గుర్తుపెట్టుకోండి. దయచేసి మీ సర్వీస్ రికార్డ్స్ ని రిమార్కులు తెచ్చుకోవద్దు. మీరు చట్టాన్ని పాటించండి, చట్టాన్ని పాటించండి, చట్టాన్ని అమలు చేయండి. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిబంధనలు అమలు చేయండి. ప్రజలు ఎవరు కోర్టుకేస్తారో ప్రజల ఇష్టం, ప్రజలకు ఎవరు మ్యాండేట్ ఇస్తారో వాళ్ళ ఇష్టం. ఎన్నికలు ప్రశాంతంగా జరగాల్సిన ఎన్నికల్ని జరపాల్సినటువంటి అధికారులు పక్క నియోజకవర్గం నుంచి రౌడీ షీటర్లు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్, నగర బహిష్కరణకు గురైన వాళ్ళు సెంట్రల్ నియోజకవర్గంలో ఏం పని వాళ్ళకి?
ఏ మీ కళ్ళు లేవా? మీకు నిఘా వ్యవస్థ లేదా? లేదంటే మమ్మల్ని పట్టుకొని మీకు చూపించమంటారా? కాబట్టి దయచేసి టాస్క్ ఫోర్స్ కానీ, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కానీ ఈ రౌడీ షీటర్ల మీద లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా అతనికి అతని మీద అతని మీద అతన్ని కంట్రోల్ చేయాలి. అతను మాట్లాడిన మాటల్ని నేను వీడియోతో సహా పోలీస్ కమిషనర్కి కంప్లైంట్ చేస్తున్నాను. వెల్లంపల్లి మీద కేసు బుక్ చేయాలి. ఎందుకు మాట్లాడుతున్నాడు అతను ఇక్కడ? ఎందుకు రెచ్చగొట్టేటట్టు చేస్తున్నాడు? దాని వెనకాల ఉన్న ఉద్దేశాలు ఏంటి? ఏ ఉద్దేశాలు ఉన్నాయి దాని వెనకాల? నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్గా నీ పార్టీ పెడితే ఓట్లు అడుక్కో. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు బోండా ఉమా ఉండేవాడు. బోండా ఉమా గురించి సెంట్రల్ నియోజకవర్గంలో చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు. వెల్లంపల్లి గురించి పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి నువ్వు చేసిన పనులు, నీ ప్రభుత్వం చేసిన పనులు ఏమన్నా ఉంటే చెప్పుకో, పనులు చెప్పుకో, అభివృద్ధి చెప్పుకో, సంక్షేమం చెప్పుకో, ఓట్లు అడుక్కో, తప్పులేదు.
బాగా హలో.
అంతేగాని ఎప్పుడో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నేను ఎమ్మెల్యేగా ఉంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నీ ప్రభుత్వం, ఇంకా నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
వచ్చారా?
మరి ఏం పీకుతున్నారు మీ అందరూ కలిపి?
ఉమ్.
నువ్వు ఎలిగేషన్ చేశావు, అధికార పార్టీలో ఉండి ఎలిగేషన్ చేస్తారు ఎవరన్నా? ప్రతిపక్షంలో ఉన్నోడు ఎలిగేషన్ చేయొచ్చు, పాలక పక్షం వాడు ఎట్లా చేస్తున్నాడు, ఇన్ని తప్పులు చేస్తున్నాడని. అధికార పక్షం అన్ని వ్యవస్థలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. పోలీస్ వ్యవస్థ వాళ్ళ దగ్గర ఉంది, రెవెన్యూ వ్యవస్థ వాళ్ళ దగ్గర ఉంది, కలెక్టరు, మున్సిపల్ కమిషనరు అన్నీ మీ దగ్గర పెట్టుకొని ఇంకా మీరు కూడా ఎలిగేషన్ నా మీద చేస్తే ఇంకెవడు పక్క రాష్ట్రం పక్క దేశం వాడు చేస్తాడా ఇన్వెస్టిగేషను? ఎవడు చేయాలి చెప్పండి పోనీ? అమెరికా నుంచి ఎఫ్బిఐ వాళ్ళు రావాలా? ఎవరు రావాలి? సిగ్గులేదా ఆ మాట మాట్లాడటానికి? నువ్వు ఒక మంత్రిగా పనిచేశావు కాబట్టి శృతి మించి గనక మాట్లాడితే దాన్ని కంట్రోల్ చేయలేకపోతే తగిన విధంగా బుద్ధి చెప్పాల్సి వస్తుంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి. దయచేసి పోలీసు కమిషనరు దీని మీద వెంటనే చర్యలు తీసుకోండి. నేను రిటర్న్ గా మీకు విత్ వీడియో క్లిప్పింగ్, అతను మాట్లాడిన ఆడియో క్లిప్పింగు అన్నీ కూడా మీకు పంపిస్తున్నాను. Election commission, state election commissioner కూడా సోమవారం ఇవ్వబోతా ఉన్నాను. రెచ్చగొట్టే వ్యాఖ్యలు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే వ్యాఖ్యలు ఎవరు కూడా చేయకూడదు. మాకు చేతకాక కాదు, మాకు నోరు లేక కాదు, మాకు చేవలేక కాదు, మాకు గౌరవం ఉంది సిస్టమ్ మీద, చట్టం మీద. కాబట్టే గౌరవంగా మీడియా ద్వారా అధికారులకి తెలియజేస్తున్నాము. ఇది కనుక నాన్ సీరియస్ గా తీసుకుంటే దాని ఫలాలేంటో, దాని రిఫ్లెక్షన్స్ ఏంటో మీరు చూస్తారు. కాబట్టి లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన వెల్లంపల్లి మీద వ్యాఖ్యలు కేసు పెట్టాలా, చర్యలు చేపట్టాలా? ఖచ్చితంగా దీన్ని వెంటనే ఇలాంటి పరిస్థితులు రాకుండా anti social elements, rowdy sheeters, నగర బహిష్కరణ గురైన వ్యక్తులు, అసలు పశ్చిమ నియోజకవర్గం వాళ్ళు ఇక్కడ ఏం పని అండి? సెంట్రల్ నియోజకవర్గంలో ఏం పని? ఇక్కడ కార్యకర్తలు లేక అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు. తెచ్చుకునే వాళ్ళు రౌడీ మోకులు, గోండాలు, పిక్ పాకెటర్స్. ఏంటిది? కాబట్టి దీన్ని తేలిగ్గా తీసుకునే ప్రసక్తి లేదు. రేపు ఎన్నికల కమిషన్ దృష్టి కూడా సోమవారం విత్ రిటర్న్ గా కంప్లైంట్.